ఇంకొకసారి వైసీపీ వస్తే నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పాను ప్రతి కొండని కోలని వీళ్ళు దోచేసుకుంటారని వీరికి ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు వీరికి అందుకని ప్రత్యేకించి ఈ పొత్తుని సాధ్యమైనంత ఎక్కువ కాలం ఉంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు నిలదొక్కునే వరకు ఇది ఉండాలి పొత్తుని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను నేను భవిష్యత్తు నేను కూర్చునేది రోడ్లు కానీ సోదరులు లోకేష్ గారు చెప్పారు జనసేన ఆలోచన విధానంతో మేమందరం మాట్లాడుకున్నాం భవిష్యత్తులో ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాం దాంట్లో ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు కానీ హెల్త్ కేర్ కానీ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ సెకండరీ హెల్త్ కేర్ సెంటర్స్ టెరిషరీ హెల్త్ కేర్ సెంటర్స్ అలాగే ఉద్యోగ మనకి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సిపిఎస్ రద్దు మీద ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి రెబీరో గారు పెట్టినట్టుగా పోలీస్ రిఫార్మ్స్ ఇంప్లిమెంటేషన్ అలాగే టీచర్లకి ఉద్యోగాల భర్తీ రైతులు కౌలు రైతులు ఉద్యానవన రైతులు సెరికల్చర్ రైతులు యాక్వా రైతులకి లాభసాటిగా ఎలా ఉండాలి ప్రభుత్వ పాఠశాలలు సంక్షేమ హాస్టల్ స్థితిగతుల్ని ఎలాగ మార్చాలి అంగన్వాడీ కార్యకర్తలకు ఎలాగ ఉండాలి అండగా ఉండాలి పంచాయతీలని ఎలా బలోపేతం చేయాలి మత్స్యకారులకి గిరిజనులకి దళితులకి ఎలాంటి పథకాలుంటే వారి జీవితాలు మరింత మెరుగవుతాయి అలాగే చేనేత కార్మికులకి ఎంత అండగా ఉండాలి వైద్యం అందుబాటులోకి ఎలా తీసుకురావాలి సంఖ్యా బలం లేని బీసీ కులాలకి ఎంత అండగా ఉండాలి వీటన్నిటి మీద చాలా లోతైన ఒక ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాం దీన్ని బేస్ చేసుకొని ఒక ఉమ్మడి కార్యాచరణకు ఉమ్మడి ప్రణాళిక నారా చంద్రబాబు గారు మేము కలుసుకొని వచ్చే ఇలాంటి పెద్ద సభలో రానున్న పెద్ద సభలను ఒకటి సంయుక్తంగా దీన్ని రిలీజ్ చేస్తాం ఈరోజు నేను ప్రత్యేకించి నా మాటని ఇది లోకేష్ గారి రోజు కాబట్టి ఆయన కష్టపడి ఆయన రోజు కాబట్టి నేను నా ఉపన్యాసాన్ని కుదించే మాట్లాడుతున్నాను ముగింపు వాక్యాలుగా నేను మాటకి మైత్రికి చాలా విలువనిస్తాను కష్టాలు వస్తే ఒంటరితనం ఎలా ఉంటుందో అనుభవం ఉన్నవాణ్ణి తెలుగుదేశం ఆది నాయకులు కొండంత కష్టంతో ఉన్నప్పుడు వారు వారి కుటుంబం వారి పార్టీ కార్యకర్తలు వారి పార్టీ నాయకులు మీరు కొండంత కష్టంలో ఉన్నప్పుడు నేను అర్థం చేసుకున్నవాణ్ణి వ్యక్తి ప్రయోజనాలు వర్గ ప్రయోజనాలు పార్టీ ప్రయోజనాలు అన్నింటినీ దాటి ఒక తోటి మనిషిగా ఒక సాటి మనిషిగా నేను మీకు అండగా నిలబడ్డాను దాన్ని ఏమి ఆశించి చేయలేదు నేను ఆశించిందల్లా ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుకి బలంగా నిర్మించడానికి మనం సంయుక్తంగా కలిసి రావాలని ఒక ఆలోచన తప్ప నేను ఏ ఆలోచన పెట్టుకోలేదు ఈ మైత్రి ఈ స్ఫూర్తి అందరూ సమిష్టిగా వచ్చే చాలా సంవత్సరాల వరకు దీన్ని కాపాడుకోవాలని ఆశిస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇందాక లోకేష్ గారు చెప్తున్నట్టుగా హలో ఏపీ చెప్పుకుందాం ఒకసారి వైసీపీకి బాయ్ బాయ్ చెప్తాం మన ప్రభుత్వాన్ని స్థాపించుకుందాం భవిష్యత్తుని నిర్మించుకుందాం అని తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుగుదేశం జనసేన మైత్రి వర్ధిల్లాలి ఇది చాలా అద్భుతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీనికి బిజెపి ఆధినాయకత్వం సంపూర్ణమైన అందజేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారు తర్వాత సభ నడిపించవలసిందిగా పయ్యాలు కేశవ్ గారిని